హలో అండి, welcome back to my channel. ఈరోజు వెజిటేబుల్ బిర్యానీని నేను ఎలా హెల్తీగా చేసుకోవాలి, ఎలాంటి మసాలా పొడులు యూజ్ చేయకుండా అనేది అయితే చూపిస్తున్నానండి. మీకు అవైలబుల్లో వెజిటేబుల్స్ అయితే ఇలా తీసుకోండి. నేనైతే క్యారెట్, బీన్స్, ఆలు, టమాటా, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ నాకు అవైలబుల్లో అయితే ఉన్నాయండి, తీసుకున్నాను. అండ్ ఎర్రగడ్డలండి, ఇవన్నీ అయితే నేను తీసుకున్నాను. ఇవన్నీ అయితే ఇలా కట్ చేసి తీసుకున్నాను. బీన్స్ అండ్ ఆలు అనేది మీరు వాటర్లో తీసుకోండి, లేదంటే కలర్ చేంజ్ అవుతాయి. ఇక్కడ పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసి తీసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, క్యాప్సికమ్ ఇలా అన్నీ అయితే కట్ చేసి అనేది పెట్టుకున్నానండి నేను. ఇక్కడైతే మనము యాలకులు, లవంగము, చెక్క, బిర్యానీ ఆకు, టేస్టింగ్ సాల్ట్, సహజీరా, ఇవైతే అనాస పువ్వు, ఇవన్నీ అయితే వెజిటేబుల్ బిర్యానీకి తీసుకుంటున్నానండి. ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది, మసాలాలు యూజ్ చేయటం లేదు కదా. ఇప్పుడైతే కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా ఒక పెద్ద కడాయి తీసుకోండి. మేమైతే ఎక్కువ మందికి ప్రిపేర్ చేస్తున్నామండి ఇక్కడ, అందుకే పెద్ద కడాయి తీసుకున్నాను. 5 మెంబర్స్ 6 మెంబర్స్కి అలా చేస్తున్నాను నేను. ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. బిర్యానీ ఆకుతో కలిపి అన్నీ అయితే యాడ్ చేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలండి వాటిని. అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా, క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. అలాగే మనం కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, ఆలు, అలాగే బీన్స్ అనేవి, వాటిని కూడా యాడ్ చేసుకోవాలండి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయని నేనైతే వాటర్లో వేసి పెట్టుకున్నాను, మీరు కూడా అలానే చేయండి. ఇవన్నీ అయితే వేసేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. మనకి ఇలా వెజిటేబుల్స్ అన్నీ తినలేం కదండి, ఇలా తింటే కొంచెం హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా అప్పుడప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చేసి పెడితే. అది కాక మనము శ్రావణ మాసం, కార్తీక మాసం ఈ మాసాలలో అయితే నాన్ వెజ్ తినం కదండి. అలాంటప్పుడు ఇలా వెజిటేబుల్ బిర్యానీ చేసి పెట్టండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. అలాగే కొంచెం ఫ్రై అవ్వడానికి ఇక్కడ సాల్ట్ అనేది హెల్ప్ అవుతుందని నేను ముందే యాడ్ చేశానండి. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకొని బాగా కలిపేసేయండి. మొత్తం వెజిటేబుల్స్కి పట్టేలాగా అయితే మొత్తం కలిపేసేయండి. ఇలా ఒక 5 మినిట్స్ అయితే మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మీరైతే ఇక్కడ వెజిటేబుల్స్ని ఎక్కువ కుక్ చేయొద్దండి, ఎందుకంటే మనకి మెత్తగా అయిపోతాయి, వెజిటేబుల్ బిర్యానీ అంత మంచిగా అనిపించదు. మనమైతే ఇక్కడే వేసేసుకుందామండి కొత్తిమీర, పుదీనా. టేస్ట్ అనేది రైస్కి బాగా పడుతుందండి. గార్నిష్కి వేస్తాం కానీ ఇక్కడ వేసుకున్నామంటే కొత్తిమీర, పుదీనా టేస్ట్ అనేది రైస్కి బాగా పట్టేస్తుందండి. ఇలా పట్టేసుకొని ఇప్పుడు మీరు ఎన్ని గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నారో దానికి డబుల్ క్వాంటిటీ అనేది వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ ఒక 40% అయితే ఫ్రై అయి ఉంటాయండి. ఆ టైంలో అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి.
చూడండి, నేను ఈ చెంబుతో అయితే 2 చెంబుల బియ్యం తీసుకున్నానండి. 4 చెంబుల వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ 4 చెంబులు అయితే యూజ్ చేశానండి నేను. ఒకసారి వేసేసుకున్నాక ఇలా బాగా కలుపుకొని లిడ్ అయితే క్లోజ్ చేసేసేయండి. బాగా మరలేదాకా అయితే ఉండాలండి. బాగా మరలేటప్పుడు మనము ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి నేను. అలాగే సహజీరా కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మనకు బిర్యానీ ఆకుతో పాటు వస్తుందండి. 10 రూపీస్ బిర్యానీ ప్యాకెట్ ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా నీళ్లు మరలేటప్పుడు బియ్యం అనేది యాడ్ చేసుకోవాలండి. మేమైతే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నామండి, మీరు తక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం బియ్యం అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒకసారి బాగా కలిపేసి హై ఫ్లేమ్లో బియ్యం దగ్గర పడేంత వరకు అయితే ఉండాలండి. బాగా దగ్గర పడ్డాక అయితే మనము మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉండనివ్వాలి. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత మనం మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని
అన్నం కంప్లీట్గా కుక్ అయ్యే వరకు ఉండాలండి.
చూడండి, ఇలా అన్నం రెడీ అయిపోయింది అనటంలో కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేసి కొద్దిసేపు ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. మనకి ఇక్కడైతే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేసేయడమే అండి. ఏ కర్రీ వేసుకున్నా ఈ వెజిటేబుల్ బిర్యానీలోకి కూర్మాస్ టైప్ చేసుకుంటే బాగుంటాయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.